అయితే ఇప్పటికే పూర్తయిన పోలింగ్కి సంబంధించి అప్డేట్స్ తీసుకుందాము. Chitoor నుంచి మా ప్రతినిధి సుధీర్ రెడ్డి ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. సుధీర్, అసలు ఎలా ఉంది అంటే Chitoor జిల్లాకు సంబంధించి చూసినప్పుడు చాలా కీలకమైన జిల్లా. కీలకమైన పాయింట్స్ చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ మాజీ ముఖ్యమంత్రి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. మరొక మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా అక్కడి నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో చాలా కీలకమైన నేతలుగా చెప్పుకునే వాళ్ళల్లో పెద్దిరెడ్డి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. రోజా లాంటి నాయకులు అక్కడి నుంచే ఉన్న నేపథ్యంలో Chitoor జిల్లాలో పోలింగ్ ఎలా నడిచింది, ఫైనల్గా అక్కడ ఇప్పుడు ప్రస్తుతము పరిస్థితి ఏంటి?
ఈరోజు తీసుకున్నట్టయితే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు ఇరవై నాలుగు తీసుకున్నట్టయితే ఆరు గంటలకి పోలింగ్ ప్రక్రియ ముగిసింది. అయితే కొన్ని ప్రదేశాలలో పోలింగ్ ఆరు గంటలు దాటినప్పటికీ వస్తున్నారు. పోలింగ్ తమ ఓటర్స్ వినియోగిస్తున్నటువంటి కేంద్రాలు అయితే కొన్ని పడమటి కావచ్చు, పుంగనూరు, ఆ పీలేరు ప్రదేశాలలో కొన్ని ప్రాంతాల్లో ఇంకా కూడా కొనసాగుతుందని కూడా తెలిసింది కొద్దిసేపటి క్రితమే. అయితే మొత్తం ప్రధానంగా తీసుకున్నట్టయితే ఉమ్మడి Chitoor జిల్లాకు సంబంధించినటువంటి ఆ గతంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుప్పం నుండి, అలాగే ఆ మాజీ ముఖ్యమంత్రి అయిన కిరణ్ కుమార్ రెడ్డి ఇదే అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఆ ఈ యొక్క రాజంపేట పార్లమెంట్ సంబంధించినటువంటి ఆ ఎంపీ అభ్యర్థిగా కూడా కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇంకా మాజీ మంత్రి తీసుకున్నట్టు పెద్దిరెడ్డి కావచ్చు, అమర్నాథ్ రెడ్డి, అలాగే రోజా, వీళ్ళంతా కూడా ఈ యొక్క నియోజకవర్గాలు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఆ ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం ఎక్కువ లేకుండా పుంగనూరులో తీసుకున్నట్టయితే ఉదయం వేకుజామున ఎవరైతే ఆ ఈ యొక్క ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ సిబ్బంది ఉంటారో వీళ్ళని ఏజెంట్లని కొంతమంది దాదాపు ఒక పది మందిని కిడ్నాప్ చేసేటువంటి ప్రక్రియ అయితే జరిగింది నాలుగున్నరకి. అందులో నలుగురిని కిడ్నాప్ చేసి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు పీలేరు జాతీయ హైవే రోడ్లో ఉన్నటువంటి ఒక హోటల్లో బంధించడం జరిగింది. వెంటనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబు వెంటనే ఎస్పీ గారికి సమాచారం ఇవ్వడంతో వాళ్ళని ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఆ ఏజెంట్లుగా ముద్దు పెట్టడం జరిగింది. అయితే వాళ్ళు ఎవరైతే ఆ కిడ్నాప్ చేశారో వీళ్ళు ఖచ్చితంగా దాని మీద దర్యాప్తు కొనసాగించి యాక్షన్ తీసుకుంటామని కూడా ఆయన హామీ ఇవ్వడంతో అక్కడ జనమ సద్దుమణిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక చంద్రగిరి నియోజకవర్గం తీసుకున్నట్లయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ తనయుడైనటువంటి మోహిత్ రెడ్డిని ఇక్కడ నిలబెట్టడం, అలాగే ఆ పులివర్తి నాని తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే కొన్ని ప్రదేశాలలో తీసుకున్నట్టయితే ఏదైతే ఈ యొక్క పేరూరు కావచ్చు, ఈ ఇటువంటి ప్రదేశాలలో స్వల్ప ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే బ్రాహ్మణపల్లి వద్ద తీసుకున్నట్టయితే అక్కడ కొంతమంది వైకాపా సంబంధించినటువంటి కార్యకర్తలు టీడీపీ నాయకులను కొట్టడంతో వెంటనే ఆ యొక్క ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి నానికి మోహిత్ రెడ్డికి వాగ్వివాదం చేసుకోవడంతో అక్కడ బెటాలియన్ ఎవరైతే ఆ కేంద్ర బలగాలు ఉన్నాయో వీళ్ళు జోక్యం చేసుకున్నారో. అప్పటికి సద్దుమణగకపోవడంతో గాల్లో ఒక రౌండ్ కాల్పులు కూడా జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇరు ఇరు వర్గాలను అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, ఆ ఈ యొక్క కేంద్ర బలగాలు కావచ్చు సద్దుమణుగు చేసి పంపించినట్టు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు బయట రావడం జరిగింది. ఇక జిల్లా వ్యాప్తంగా తీసుకున్నట్టయితే ప్రశాంతమైనటువంటి వాతావరణం జరిగినప్పటికీ ఇక ఈ యొక్క కాళహస్తిలో బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైకాపా ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డికి, అలాగే మాజీ మంత్రి అయినటువంటి బొజ్జల ఆ గోపాలకృష్ణారెడ్డి, దివంగత గోపాలకృష్ణారెడ్డి తనయుడైనటువంటి సుధీర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అభ్యర్థిగా కొనసాగుతున్నారు. అక్కడ కూడా ఈ ఈ దఫా తీసుకున్నట్టయితే ఓట్ల శాతం కూడా పోలింగ్ శాతం పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ఆ ఈ యొక్క చంద్రగిరి, పుంగనూరు, ఆ శ్రీకాళహస్తి ప్రాంతాలలో, నగిరి ప్రాంతాలలో గొడవలు జరిగేటువంటి సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలుగా గుర్తించినప్పటికీ ఆ శ్రీకాళహస్తిలో ప్రశాంతంగా జరిగింది. ఇక నగిరిలో తీసుకున్నట్టయితే మా మంత్రి మాజీ మంత్రి అయినటువంటి రోజా పోటీ చేస్తుంది.
Right
అలాగే దివంగత ఆ గాలి ముద్దుకృష్ణ తనయుడైనటువంటి భానుప్రకాష్ పోటీ చేస్తున్నప్పటికీ రోజా తరపున బూతులలో ఏజెంట్లు కూడా లేనటువంటి పరిస్థితి అయితే కొన్ని ప్రాంతాల్లో మనకి బాగా స్పష్టంగా కనిపించింది. కనీసం ఓటర్లు వచ్చి వాళ్ళకి ఆ అక్కడ లోపల ఉన్నటువంటి ఏజెంట్లు కూడా లేనటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా కాబట్టి స్వల్ప ఘర్షణ వాతావరణం చూసినప్పటికీ ఆ దాదాపు సెవెంటీ సిక్స్ పర్సెంట్ వరకు పోలింగ్ అయినదని కూడా తెలుస్తుంది.
right right Sudheer, thank you.